అమ్మోరే ఆమందకు, అమ్మోరే ఆమందకు శ్రీరామరక్ష.
అసలు ఏంటి ఈ గేదెలు అక్కడ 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 ఏమైనా ఇళ్ళు ఉన్నాయా? ఆ ఇళ్ళ నుంచి వస్తున్నాయి, మళ్ళీ ఈత కొడుతుంది, ఈత కొట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాయి?
అది మందగా నుంచి వస్తుంది సార్.
ఏ ఊరు?
మంద పెడతాడు. ఆ మందగా నుంచి మేతకి ఇలా ఒడ్డుకు వస్తాయి. ఒడ్డుకొచ్చి మేత తినేసి మళ్ళీ ఆ మందకాడికి వెళ్ళిపోతాయి సార్. ఆ మకం కాడికి వెళ్ళిపోతాయి. ఆ మకం కాడికి వెళ్ళిపోయి ఆ సాయంత్రం పోను 4 గంటలలో మళ్ళీ దానికి కన్నేసి మళ్ళీ పాలు పిసుకుతాడు సార్. పాలు పిసికి అప్పుడు అమ్మాక మళ్ళీ ఆయన్ని వదిలేస్తాడు. వదిలేసాక మళ్ళీ వచ్చేస్తాయి మేతకి. మళ్ళీ వచ్చాక మళ్ళీ 4 గంటలలో తెల్లగట్ల 4 గంటలకి మళ్ళీ వచ్చి తోలుకెళ్తాడు. ఒక కేక తెలిపోతుంది సార్.
అంటే ఇప్పుడు ఈత కొట్టుకుంటూ వస్తాయి కదా, ఎక్కడికైనా చెల్లా చెదురైపోతాం కానీ ఇటు ఏముండదు అంటే అన్ని గ్రూప్కి వచ్చి గ్రూప్కి వెళ్ళిపోతాయి.
అన్ని గూపుకొచ్చి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ గొల్ల వత్తన కేకేసాడు అనుకో, ఆ కేకని జాయిగా వచ్చేది. ఇంకా మళ్ళీ వచ్చాక కూడా వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాయి మకం కాడికి.
అంటే అక్కడ మేత దొరకదా ఏంటి? అక్కడి నుంచి ఇలాగ ఎంత దూరం రావడానికి కారణం ఏంటి?
అంటే మేత దొరక మేత దానికి తెలిసిపోద్ది, పలానా ఏరియాలో ఉన్నాయి సార్, పలానా ఏరియా ఉంది, ఆ ఏరియాలో తినేసి మళ్ళీ వెళ్ళిపోతాయి. మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ వచ్చి ఆ గొల్లోడు వచ్చి కరెక్ట్ని వచ్చి కేకేస్తాడు. కేకేస్తే మళ్ళీ కూడా వచ్చింది సార్.
అంటే రోజు ఇదేనా?
రోజు ఇంకా నెలకు వచ్చింది.
అంటే జనరల్గా ఈత కొడతాయి కదా ఇవి, ఈత కొడతాయి
అవి ఈత కొడతాయి సార్. ఈత దాన్ని కూడా ఎక్కడికి వెళ్ళిపోయినా తీసిపోతాయి.
అంటే మనుషులు
మనిషిని తోకట్టుకుంటారు సార్. తోకట్టుకుంటే కూడా తీసిపోతాయి.
ఏం చెయ్యవు.
ఏమి చెయ్యి, ఇలా ఈతపడం కానీ పక్క తోయడం కానీ ఉండదు. జాయిగా మెల్లిగా తీసిపోతాయి. ఇప్పుడు ఈదికి వచ్చేసారు అవి. ఈదికి వచ్చి మనం ఉన్నాయని అయిపోయినాయి.
ఆహా, అంటే మనుషులు చూస్తే
అయిపోయాయి అవి గూపు కింద అయిపోయినాయి సార్. చూడదు ఇవి గట్టిగా అవి వెళ్ళవు.
అంటే మనం వెళ్ళేదాకా ఇంకా ఎదరికి వెళ్ళవు.
మనం ఎలా వెళ్ళిపోవడం అవి వెళ్ళిపోతాయి.
Okay okay okay. అంటే జనరల్గా ఇప్పుడు మనం మైదాన ప్రాంతంలో గేదెలు చూస్తుంటాం, అంటే అవి కూడా పాలు ఇస్తాయి. సో మైదాన ప్రాంతంలో గేదెలు పాలు ఇవ్వడానికి అదేవిధంగా అంటే ఇవి జనరల్గా కొంచెం ఆహారం తింటే బ్రహ్మాండంగా, తర్వాత అదేవిధంగా సముద్రంలో ఈస్తాయి కదా, అంటే ఇవి ఏమైనా ఎక్కువ శాతం పాలు ఏమైనా ఇస్తాయా లేకపోతే ఏంటి?
పాలు తక్కువ ఇస్తుంది సార్. ఈ అడువు గడ్డి తినడం, ఆకు తినడం, ఈ పాలు తక్కువ ఇస్తాయి. అయ్యే పలంతాలు అయితే అవి పాలు ఎక్కువ ఇస్తాయి. ఇవి రేటు తక్కువ ఉంటాయి సార్. ఈ రేటు తక్కువ ఉంటాయి, అవి రేటు ఎక్కువ ఉంటాయి.
మళ్ళీ ఇందులో రెండు తెగలు ఉంటాయి.
3 జాతులు ఉంటాయి. ఈ గురిపోతే ఏదంటున్నారు సార్, అది రేట్ ఎక్కువ.
అంటే జనరల్గా మరి ఇప్పుడు ఇలాగ ప్రతిరోజు ఈ ఆహారం కోసం వస్తుంటే తింటాయి. ప్రకృతి వైపరీత్యాలు అంటాం కదా, తుఫాన్లు అవి వచ్చినప్పుడు ఇట్లాంటి మరి ఎలాగ వీటి పరిస్థితి?
మకాంకి వెళ్ళిపోతాయి సార్. ఇంకా అదే ఎక్కడున్న ఏరియాకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి గొల్లోడు ఏం చేస్తాడు, తిరిగి వస్తాడు. తిరిగి తిరిగి చక్కెర ఎత్తురన్నా అడుగుట్టుని వెళ్ళిపోతాడు సార్. ఒంటికాడన్న చీకట్లో వెళ్ళిపోతే ఇంకా కేక ఎప్పుడైతే కేకేసాడో ఇంకా కేక వినిపి జాయిగా వచ్చేస్తుంది సార్.
సో అంటే మొత్తం మీద వాటిలో ఒక ఐక్యత ఉంది వాటిలో.
ఉన్నది. ఇప్పుడు ఆ మంద వారికి భయం భయం వేసేస్తుంది, ఈ దెయ్యాలు వచ్చేస్తాయని గొడవ ఉండదు సార్. వాళ్ళకి దొడ్డిగ్యాంగ్ ఉంటుంది, కూడా తిరుగుతూనే ఉంటుంది.
దొడిగంగంటే
వాళ్ళకి అమ్మోరు ఉంటుంది, ఆ అమ్మోరు కూడా తిరుగుతుంది,
ఈ మంద
చుట్టూ తిరుగుతుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కూడా వెళ్తుంది,
ఆవిడే కాపాడుద్ది అంటే నమ్మకం.
కాపాడుతుంది నమ్మకం. ఇంకా వాళ్ళు ఎంత రీతి వెళ్ళిపోయినా ఒంటికాడ నడిచి వెళ్ళిపోయినా ఏమి చేయవు, వచ్చేస్తాడు.
నీ పేరు?
నా పేరు మేడసి.